ఈ రోజున ఇక్కడికి వచ్చిన మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మాత్రమే కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కొదమసింహం అనేటటువంటి విషయాన్ని వారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కూటమి నాయకులు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ మధ్య నాలా కూర్చుంటే లేలేనటువంటి ఒక నాయకుడు చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేసేయాలట. ఏం చేసేస్తాడు ఈయన? ఏమన్నా చేయగలడు అయినా? మన జగన్మోహన్ రెడ్డి గారి వేలు కూడా ఆయన కదపలేడు. ఆయన కూర్చుండే లేవలేని పరిస్థితిలో ఉండి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని లేపేయాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేసేయాలని చెప్తున్నాడు. అసలు మీరు మాట్లాడేటటువంటి మాటలు మీ వయసుకు తగినటువంటి మాటలు అని చెప్పేసి అడుగుతున్నాను. నా తల్లిని ఏదో అనేశారు, నా తల్లిని అంటారా? అందు గురించే నేను రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాను, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విడిచిపెట్టను అని చెప్తున్నాడు. అసలు ఇవాళ చిన్నబాబు గారికి ఒకటే చెప్తున్నాం, బాబు నువ్వు రెడ్ బుక్ రాజ్యాంగం అని విర్రవీగుతున్నావు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక రాజ్యాంగం రాస్తే నువ్వు కానీ నీ నాయకులు కానీ నీ కార్యకర్తలు కానీ నడి రోడ్డు మీద నడవగలరా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. దమ్ము లేనటువంటి నాయకులు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరు. దమ్ము ఉన్నటువంటి నాయకులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అని చెప్పేసి గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం నీకు కానీ నీ తండ్రికి కానీ నీ కూటమి నాయకులకు కానీ ఉన్నదనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఈ జిల్లాలోనే కాదు ఎక్కడైనా సరే పిలవండి. జక్కంపూడి కుటుంబంలో నేను కానీ నా కొడుకు రాజా కానీ నా కొడుకు గణేష్ కానీ ముందుండి ఒక లాఠీ తగిలినా ఒక తోట తగిలినా మాకు తగిలే కానీ ఎవరికైనా తగిలే విధంగా ఉంటాము. ఖచ్చితంగా ఏదో 60 ఏళ్ళు దాటి కాబట్టి ఇంట్లో కూర్చుంటారని చెప్పేసి అనుకుంటే మాత్రం అది వాస్తవం కాదు. 60 ఏళ్ళు కాదు 80 ఏళ్ళు వచ్చినా నేను బతుకుంటే ఖచ్చితంగా జక్కంపూడి రామ్మోహన్ రావు భార్యగా నా కార్యకర్తల కోసం నా నాయకుల కోసం పోరాటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. అదే నా భర్త నాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ స్ఫూర్తిని ఎప్పుడు మర్చిపోను. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి దైవం అయితే నాకు నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు ఊపిరి స్ఫూర్తి. ఖచ్చితంగా వాళ్ళిద్దరి బాటలో నడుస్తాను.